నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
Fine madam.
Sir, చాలా మంది ఇప్పుడు మోకాళ్ళ నొప్పిని ఫేస్ చేస్తున్నారు. మీ క్లినిక్లో మీరు చూసిన ఎక్స్పీరియన్స్, లైక్ ఏ ఏ పర్సన్ ఎలా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్, ఎందుకు ఫేస్ చేస్తున్నారు మోకాళ్ళ నొప్పి, దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు మనం మోకాలు నొప్పులు ఎందుకు వస్తాయి మనకు? ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల, గుజ్జు అరిగిపోవడం వల్ల, ఆస్టియోపోరోసిస్ అవ్వడం వల్ల, ఆస్టియోఆర్థరైటిస్ అవ్వడం వల్ల, మళ్ళీ దాని తర్వాత ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల. ఇవైతే మనం నేను చాలా వీడియోల్లో డిస్కస్ చేసినాను. కానీ ఇవాళ ఒక ప్రామినెంట్ రీజన్ చెప్తాను నేను, ఎట్లా పేషెంట్స్ మోకాలు నొప్పులు ఎట్లా స్టార్ట్ అవుతున్నాయి అనేసి. ఇప్పుడు మన దగ్గర పేషెంట్లు గ్యాస్ట్రిక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తోటి కూడా వస్తారు.
ఓకే.
ఇప్పుడు హయాటస్ హర్నియా ఉంది, గర్డ్ ప్రాబ్లం ఉంది, అంటే reflux disease, gastroesophageal reflux disease అంటారు దాన్ని.
ఓకే.
ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు వీళ్ళకు ఏమైతుంది, ఛాతీలో మంట, కడుపులో మంట, మళ్ళీ ఎక్కిళ్ళు రావడం, అన్నం తిన్న తర్వాత కడుపు ఉబ్బినట్టు అనిపించడం.
ఎస్ సార్.
వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు యాంటాసిడ్లు వాడడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ర్యాంటాక్ లేదంటే ప్యాంటోప్రజోల్ ఇవి వాడడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
అయితే ఈ యాంటాసిడ్లు ఏం చేస్తాయి, ఇప్పుడు తిన్న తర్వాత వీళ్ళకు ఛాతీలో మంట అనిపిస్తుంది, అందుకే తినే ముందు వీళ్ళు యాంటాసిడ్ వేసుకుంటారు.
ఓకే.
అయితే అది ఏం చేస్తుంది అంటే మన కడుపులో ఉన్న యాసిడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది.
ఓకే.
అంటే పిహెచ్ని పెంచుతుంది. పిహెచ్ లెవెల్ ఉంటుంది మన కడుపులో. అయితే ఏమవుతుంది అంటే దాంతో న్యూట్రల్ అయిపోతుంది కడుపు. దాని తర్వాత తింటే వీళ్ళకి ఛాతీలో మంట అనేది రాదు. టెంపరీకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ ఏంది, ఇప్పుడు మనం ఏ ఫుడ్ తిన్నా, చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ, వాళ్ళ కడుపులో యాసిడ్ సరిగా ప్రొడ్యూస్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు అది బ్రేక్ డౌన్ అవుతుందా, డైజెస్ట్ అవుతుందా? అవ్వదు.
అవును.
అయితే ఇప్పుడు వీళ్ళు యాంటాసిడ్ తీసుకుంటున్నారు, ఏమైతుంది అక్కడ, వాళ్ళ ఫుడ్ ఏదైతే వాళ్ళు తీసుకున్నారో అది సరిగా బ్రేక్ డౌన్ అవ్వదు.
ఓకే.
అది సరిగా బ్రేక్ డౌన్ అవ్వకపోతే దాంట్లో కాల్షియం కూడా ఉంటుంది. ఇప్పుడు మన బాడీ కాల్షియం అబ్జర్వ్ చేసుకోవాలి, దానికి విటమిన్ డి కరెక్ట్ ఉండాలి బాడీలో. అందరేమో చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. అయితే అరే విటమిన్ డి డెఫిషియన్సీ ఉందనేసి విటమిన్ డికి మందులు తీసుకుంటున్నారు, కాల్షియం సరిగా బ్రేక్ డౌన్ అవ్వాలనేసి. కానీ దీంట్లో కొందరు పేషెంట్స్కి ఏంది, అసిడిటీ ప్రాబ్లం కూడా ఉంటది, వాళ్ళేమో యాంటాసిడ్లు వాడుతున్నారు. అయితే అప్పుడు ఏమైతుంది, యాంటాసిడ్స్ వాడడం వల్ల ఫుడ్ సరిగా బ్రేక్ డౌన్ అవ్వదు, కాల్షియం సరిగా అబ్జర్వ్ అవ్వదు. ఎందుకంటే యాసిడ్ కరెక్ట్ ఉంటేనే ఇవి బ్రేక్ డౌన్ అవుతాయి. ఇప్పుడు ఎట్లా అంటే ఈ యాసిడ్ స్ట్రాంగ్ ఉంటుంది మన కడుపులో, అయితే ఆ యాసిడ్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా మన కడుపులో లేయర్ ఉంటుంది. ఆ లేయర్ డ్యామేజ్ చేయనివ్వదు మన బాడీని యాసిడ్. అయితే ఇప్పుడు కాల్షియం బ్రేక్ డౌన్ అవ్వదు, అబ్జర్వ్ అవ్వదు, ఎందుకంటే మనం యాంటాసిడ్లు తీసుకొని దాన్ని న్యూట్రలైజ్ చేస్తున్నాం. అయితే లాంగ్ పీరియడ్ ఇప్పుడు ఎట్లా అయిపోతారు పేషెంట్స్, ఇప్పుడు ఈ పేషెంట్కి కూడా ఎట్లుండే ఇట్లా long period four five years నుంచి తీసుకుంటుండే అనమాట యాంటాసిడ్లు. దానివల్ల ఆస్టియోఆర్థరైటిస్ వచ్చేసింది. ఎందుకంటే కాల్షియం కూడా లేదు, బోన్స్ వీక్ అయిపోయినాయి, గుజ్జు అరిగిపోయింది.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత ఈ పేషెంట్లకు కిడ్నీ ఫంక్షన్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కిడ్నీ ఫంక్షన్ కూడా డిస్టర్బ్ అయితే ఏమవుతుంది, ఫిల్టరేషన్ సరిగా అవ్వదు, బాడీలో ఎక్కువ ఫ్లూయిడ్ అక్యుములేషన్ ఉంటుంది, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వచ్చేసేయచ్చు.
సో ఇంకా డైరెక్ట్ డయా డయాలసిస్కే వెళ్ళిపోతారు వాళ్ళు.
లాంగ్ లాంగ్ పీరియడ్ చాలా డ్యామేజ్ అయిపోయిందంటే అట్లా వస్తుంది.
డయాలసిస్ అంటారు.
కానీ మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏమో జాయింట్స్లో, మోకాళ్ళు. ఇప్పుడు మోకాలు ఎక్కువ చూడండి, జాయింట్స్ ఎఫెక్ట్ అయినాయి అంటే మోకాలే ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే మన బాడీ మొత్తం బరువు మోసేది మన మోకాలే.
మోకాళ్ళు.
మనం నిల్చున్నప్పుడు మొత్తం వెయిట్ మోకాల మీద పడుతుంది, మనం నడిచేటప్పుడు మొత్తం వెయిట్ మోకాల మీద పడతాయి. అయితే కాల్షియం తక్కువ ఉంది, ఈ గుజ్జు అరిగిపోతుంది, డ్యామేజ్ అవుతుంది, ఆస్టియోఆర్థరైటిస్ అవుతుంది. సో అట్లా స్లోగా డెవలప్ అయ్యింది ఈ పేషెంట్స్లో.
ఓకే.
మన దగ్గర కూడా అట్లా పేషెంట్, ఒక పేషెంట్ ఎగ్జాంపుల్ చెప్పిన కదా, ఆ పేషెంట్లో కూడా.
అవును సార్.
అయితే మనం మందులు ఇచ్చి వాళ్ళ అసిడిటీ ప్రాబ్లమ్ని రివర్స్ చేసినాము, వాళ్ళ మోకాల నొప్పుల ప్రాబ్లమ్ని కూడా రివర్స్ చేసినాము. అయితే ఈ మధ్య
సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు లైక్ ఇప్పుడు యాంటాసిడ్స్ తీసుకుంటున్నారు అన్నారు, న్యూట్రల్ చేస్తుంది అన్నారు. మరి ఆ యాంటాసిడ్ని ఎవ్రీ టైం తీసుకోవడం మంచిదేనా బాడీకి?
అట్లా తీసుకొని తీసుకొనే వీళ్లకు మోకాళ్ళ నొప్పులే కాదు, వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా అవుతాయి.
ఈ మోకాళ్ళలో ప్రాబ్లం వచ్చేస్తుంది.
కిడ్నీ ఫంక్షన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ లివర్ ఫంక్షన్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో అట్లా అది మంచిది కాదు. ఇప్పుడు చిన్న ప్రాబ్లం, ఇప్పుడు యాసిడిటీ ఉందనుకోండి, అది హోమియోపతి తోటి సాల్వ్ అయిపోతుంది. అయితే హోమియోపతి మెడిసిన్ వాళ్ళు ప్రిఫర్ చేయాలి.
ఓకే.
మళ్ళీ యాసిడిటీ ఎక్కువ ఉంది, అల్సర్లు కూడా అవుతున్నాయి అనుకోండి, గ్యాస్ట్రైటిస్ అయిపోయింది, గర్డ్ అయిపోయింది, అల్సర్లు అవుతున్నాయి, అప్పుడు కూడా హోమియోపతి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది పేషెంట్స్లో ట్రీట్మెంట్కి.
అవును సార్. ఓకే.
అయితే హోమియోపతిలో మనం యాంటాసిడ్లు ఇవ్వము, మనం ఇచ్చే మందులు చాలా మైన్యూట్ డోసెస్లో, మినిమల్ డోసెస్లో ఉంటాయి.
ఓకే.
ఈ మందులు ఏం చేస్తాయి అంటే ఏదైతే యాసిడిటీ అవుతుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హయాటస్ హర్నియా ఉంది. హయాటస్ హర్నియాలో ఏమవుతుంది, మన డయాఫ్రమ్ అనేసి ఒక మసల్ ఉంటుంది, అది మన కడుపుని క్లోజ్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది మనం ఫుడ్ మింగినప్పుడు.
ఓకే.
అయితే అది డిస్టర్బ్ అయిపోయి ఒక్కొక్కసారి కొద్దిగా కడుపు పైకి వచ్చేస్తుంది. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తుంది హోమియోపతి మందు.
ఓహో.
మళ్ళీ గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిజీజ్ అంటే యాసిడ్స్ పైకి రావడం, ఆ ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేస్తుంది. ఛాతీలో మంట అవన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
సో అండ్ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు.
సో హోమియోపతి వాడండి దాని బదులు, అయితే మీకు మంచి రిజల్ట్, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తుంది. ప్లస్ ఆ ప్రాబ్లం వల్ల వచ్చే వేరే కాంప్లికేషన్లు మీ బాడీలో అవి రాకుండా చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు మోకాళ్ళ గురించి చెప్తున్నారు, జాయింట్స్. మరి గుజ్జు అనేది ఎలా ఫామ్ చేసుకోవచ్చు సార్? చాలా మంది గుజ్జు కూడా అరిగిపోతుంది అంటున్నారు.
హా, గుజ్జు అరిగిపోతే వాళ్ళు హోమియోపతి మందులు వాడొచ్చు. ఇప్పుడు గుజ్జు కొద్దిగా అరిగింది అనుకోండి, స్టేజ్ వన్ లేదా స్టేజ్ టూలో ఉంది, వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక మందు చెప్తాను, అది రెగ్యులర్గా తీసుకోవచ్చు హోమియోపతి మందు.
ఓకే.
అయితే అది కొద్దిగా హెల్ప్ఫుల్ ఉంటుంది, పెయిన్స్ కూడా రెడ్యూస్ చేస్తుంది.
ఓకే.
అదేంటంటే Ruta one M. Ruta one M ఏమో daily two times three drops in one cup of water వాళ్ళు కన్జ్యూమ్ చేయాలి, వాళ్ళకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది.
okay.
ఇప్పుడు చాలా గుజ్జు అరిగిపోయింది అండ్ ఆల్మోస్ట్ జాయింట్ రీప్లేస్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోయినారంటే వాళ్ళు హోమియోపతి హోలిస్టిక్ ట్రీట్మెంట్ అంటే మన క్లినిక్ వస్తే మనం ట్రీట్మెంట్ ఇస్తాము.
ఓకే.
అయితే వాళ్ళకు తగ్గుతుంది. అది ఇండివిజువలైజ్డ్ ఉంటుంది, పేషెంట్ టు పేషెంట్ మందులు చేంజ్ అవుతాయి. సో అట్లా వాళ్ళకు సాల్వ్ అవుతుంది ఆ problem.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేశారు.
Thank you, madam.